హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇదైతే నిన్నటి లాగ్ అండి. ఇంకా ఇక్కడేమో వర్షం అనమాట. నేను బస్సులో వెళ్తున్నాను. యాక్చువల్గా అయితే బైక్ అదే స్కూటీ తెచ్చుకుంటానండి. స్కూటీ కూడా తెచ్చుకోలేదు, నడుచుకుంటూ వస్తున్నాను. సగం అయితే తడిచిపోయాను అనమాట. ఇంకా రెయిన్ కోట్ అయితే వేసేసుకున్నాను. చెప్ రెయిన్ కోట్ గురించి మీరు చూసుంటారు కదా, ఫుల్గా ఉండేది, హాఫ్ కట్ చేశాను. నాకేంటంటే ఫుల్గా ఉంటుంది, మరి కిందకు వచ్చేస్తుందండి. ఇంకా దానివల్ల ఏంటంటే హాఫ్కి అయితే కట్ చేశాను అనమాట. ఇదేమో కాలంగి నది, చెంగాలమ్మ గుడి ఉంటుందని చెప్పాను కదా, ఇది కాలంగి నది అనమాట. వాటర్ ఏమో కొంచెం ఎక్కువగానే వచ్చాయి, ఇంకా ఎక్కువ వస్తాయి అనమాట. ఇక్కడ డ్యూటీలో దిగిన తర్వాత ఎండ అయితే వస్తుంది. ఇంకా మా ఫ్రెండ్ వచ్చి కోట్ని, రెయిన్ కోట్ని వీడియో తీస్తున్నావా అంటూ జోకులు వేస్తుంది అనమాట. ఆ తర్వాత డ్యూటీ నుంచి అయితే వచ్చేసానండి. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఫుల్గా తడిసిపోయానని చెప్పాను కదా. వర్షం అయితే మాకు ఆగట్లేదు అనమాట, తుఫాన్ అంటున్నారు. ఇంకా టూ డేస్ ఉంటుందంట. పిల్లల్నేమో స్కూల్కి అయితే పంపించలేదు. యాక్చువల్గా విక్కీకేమో స్కూల్ లేదని ఆల్రెడీ మెసేజ్ పెట్టేశారు. లక్కీకి అయితే స్కూల్ ఉంది, వాడికి ఏ మెసేజ్ రాలేదు. ఇంకా దానివల్ల ఏంటంటే అయినా కానీ ఇంకా విక్కీ అయితే ఇంట్లో ఉండాలి కదా, ఇంకా అందుకనేసి వాడిని కూడా ఇంట్లో పెట్టేశాను. ఇద్దరు ఇంట్లో ఉన్నారండి. ఇంకా ఇల్లు అయితే వర్షాకాలం కదా, అయితే బయటకైతే వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా నాకేం ప్రాబ్లం భయం ఉండదు అనమాట. టీవీ ఉంటది, ఇంకా టీవీ చూసుకుంటా ఉంటారు. ఇంట్లో కూడా కరెంటు పోయినా ప్రాబ్లం లేదండి, ఇన్వర్టర్ ఉంది కాబట్టి పిల్లలు ఎక్కడికి పోరు, ఇంట్లోనే ఉంటారు. చాలా మంది అయితే నన్ను అడుగుతూ ఉంటారు, పిల్లల్ని ఎలా ఒక్కళ్ళే ఉంటారా, అది ఒక్కళ్ళే ఉంటారంటే మనం పెంచేదాన్ని బట్టే ఉంటదండి ఏదైనా కానీ. వాళ్ళని భయంతో పెంచితే భయంగానే వస్తారు, ధైర్యంగా పెంచితే ధైర్యంగానే వస్తారు. ఏదైనా కానీ పరిస్థితులకి అనుకూలంగా ఉంటారండి. అది కూడా మనం చెప్పుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. పిల్లలకి మన పరిస్థితులు కూడా ఎక్స్ప్లెయిన్ చేసామంటే వాళ్ళే దానికి అలవాటు పడతారండి. ఇంకా అలా అన్నమాట నా పిల్లల విషయంలో. చాలా మంది అడుగుతూ ఉంటారు, చిన్న పిల్లలు కదా ఎలా వదిలేసి వస్తా ఉంటారు. నా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడే కదండి, ఇంకా చిన్నప్పుడు ఆల్మోస్ట్ ఆలు ఆ త్రీ ఇయర్స్ నుంచి నా పిల్లలు ఒక్కళ్ళే ఉంటారండి. అప్పటికి నా కొడుక్కి, మా లక్కీకి అయితే త్రీ త్రీ కాదులేండి, సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి నా కొడుకు అయితే నా చిన్న బాబుని చూసుకునేవాడండి. ఆ నాకేంటంటే డ్యూటీలో ఇంకా ఏ సోర్స్ లేకుండా, పిల్లలు పట్టుకునే వాళ్ళు కూడా లేకుండా, డబ్బులు ఇస్తామన్నా కానీ పట్టుకునే వాళ్ళు కూడా లేకుండా అలా అయిపోయిందనమాట సెకండ్ బేబీ సిచ్యువేషను. అందువల్ల ఏంటంటే నాకేంటంటే ఫస్ట్ నుంచి కూడానండి నేను ఎవరి మీద ఆధారపడకుండా నా పని నేను చూసుకుంటూ వెళ్ళిపోతాను. పరిస్థితులు అనేవి మనకు చెప్పి రావు కదండి. ఆ సిచ్యువేషన్స్ అనేవి ఒక్కోసారి అలా మారిపోతూ ఉంటాయి. నా పరిస్థితిలో కూడా ఇంకా అలాగేనమాట. సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయిన తర్వాత ఇంకా నేనే ధైర్యంగా పిల్లల్ని కూడా ధైర్యంగా చూసుకుంటాను చూసుకుంటాను ఇంకా అలా అనమాట.
ఇంక ఇక్కడేమో వచ్చిన తర్వాత పిల్లలకైతే పాలైతే ఇస్తున్నాను వేడి వేడిగా. చికెన్ కూడా తెచ్చానండి, చల్లగా ఉంది కదా వెదర్. మేము ఆల్రెడీ సండే అయితే చేసుకోలేదు చికెను. ఇంకా అందువల్ల ఏంటంటే పా చికెన్ కూడా తెచ్చాను అనమాట. దోశ పిండి, ఇడ్లీ పిండికి కూడా వెయ్యాలి. మార్నింగే అన్నిటినీ నానబెట్టేసి వెళ్ళిపోయాను. టైం అయితే ఫైవ్ థర్టీ అయిందండి. ఇంక ఇప్పుడు త్వరగా చీకటి పడిపోతుంది కదా. టైం ఏమో అమ్మో ఎంత టైం అయిపోయింది అనుకుంటా, తీరా చూస్తే చాలా తక్కువ టైమే. ఇక్కడ ఫస్ట్ అయితే ఇడ్లీ పిండికి అయితే వేశాను. దోశ పిండి, ఇడ్లీ పిండి పూర్తిగా అయిపోయిన తర్వాత నేను ఇలా గ్రైండర్లు అయితే వేసాను. బయటికి కూడా వెళ్ళే పని లేదండి, బయటికి వెళ్ళొచ్చు కానీ మళ్ళా ఈ వర్షంలో వెళ్ళాలంటే ఎందుకులే అని చెప్పి గ్రైండర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ మధ్య వెళ్ళాను దోశ పిండి వేయించడానికి, కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట నేను. ఆ తర్వాత బట్టలు అయితే ఉన్నాయండి, బట్టలు కొన్ని ఉన్నాయా, ఇవైతే మడతేస్తున్నాను. ఇవేంటంటే ఆ కొన్ని బట్టలేమో ఉతకాల్సి వచ్చింది. అవి ఉతికిన తర్వాత వర్షం పట్టుకుంది, భయంకరంగా పట్టుకుంది. కొన్ని చేత్తో ఉతికినవి అని చూపించాను కదా నిన్న వీడియోలో చూస్తుంటారు. అసలు ఆరలేదనమాట. బయట ఆరేసినా కానీ తడుస్తూనే ఉన్నాయి ఆ వర్షం జల్లుకి. మాకేంటంటే బయట వరండా అంటారు కదా, అక్కడ కొంచెం తక్కువ అనమాట మాకు ప్లేస్ అనేది. దానివల్ల ఏంటంటే వర్షం పడినా కానీ గుడ్డల మీద పడిపోతున్నాయి. ఆ గుడ్డలు అయితే అలాగే ఉన్నాయి. ఇంక వీటిని ఏంటంటే రేపైనా కానీ డ్రయర్లో వేసేసి, ఇంకా వాషింగ్ మిషన్ డ్రయర్లో వేసేసి ఇంకా లోపలన్న ఫ్యాన్ కింద అయినా ఆరేయాలంటే తప్పదనమాట. ఇంకా కొన్ని బట్టలేమో బయట ఉన్నాయి, తడిచిపోయి ఉన్నాయి, వాసన వచ్చేస్తున్నాయి. వాటిని కూడా వాషింగ్ మిషన్ అయితే వేసేస్తాను, ఇంకా తప్పదండి. ఆల్రెడీ దండం మీద వేసిన గుడ్డలు చూపిస్తాను మీకు. ఇవైతే ఆరిపోయినాయి అనమాట. ఈరోజు నైట్ అంతా ఉన్నాయంటే ఇంకా రేపటికైతే వాటిని మనం మడతేసి పెట్టేయచ్చు అనమాట లోపలికి. వర్షం పడిందంటే చాలండి, అసలుకి ఎంత అంటే చిరాకు వస్తుంది. ఇంట్లో నుంచి బయటకే వెళ్లకుండా ఉంటే ఇంకా బాగుంటది. కానీ మాకైతే తప్పదు కదా, డ్యూటీకి అయితే వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలన్నమాట. దానివల్ల ఏంటంటే ఈదుకుంటూ అయినా కానీ వెళ్ళాలి. మాకంటూ లీవులు ఉండవండి, ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్ కదా, ఇంకా అలా అన్నమాట. ఏ తుఫాన్ వచ్చినా, వరద వచ్చినా, ఏది వచ్చినా కానీ ఉండవు. చాలా మంది అడుగుతారు ఇళ్ళ దగ్గర వాళ్ళు, లీవులు లేవా అంటారు. మేము ఏమైనా టీచర్స్ మా లీవులు ఉండటానికి, మేము నర్స్ అండి. దానివల్ల ఏంటంటే మాకు లీవులు ఏమీ ఉండవు అనమాట. ఇంకా అలాగా ఏదైతే బట్టలు అయితే ఇవి ఆల్రెడీ ఎప్పుడో ఉతికినవి చెప్పా కదా. నాకైతే మన గురించి మనం నిజాలు చెప్పుకోవాలి, బట్టలు మడతేయాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట నాకు. అందువల్ల నాకు లేట్ అవుతుందండి బట్టల విషయంలో కానీ, ఇంకా మిగిలిన పనులలో కానీ. ఇంకా అలాగా ఒక్కోసారి ఏమో హుషారున్నప్పుడు చేస్తాను, ఇంకా హుషారుగా లేనప్పుడేమో చేయను అనమాట. ఇంకా అలాగా ఇంకా ఇదిగో ఇంక ఈ బట్టలు అవన్నీ అయితే మడతేస్తున్నాను. మా బొడ్డోడు వచ్చి హాయ్ అని చెప్తున్నాడు మీకు. ఇంకా తర్వాత ఇక్కడేమో గ్రైండర్లు అయితే దోశ పిండి, ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. గ్రైండర్లో పిండి కొంచెం పిండి నేను వేరే టిఫిన్లోకి అయితే దోశ పిండి అంటే తీసి పెట్టాను. ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండికి ఏంటంటే రవ్వ కూడా బాగా కలిపేసుకొని దాంట్లో అయితే మూడు సార్లు కడిగేసి దీంట్లో వేసేసాను అనమాట.
ఆ పిండి మొత్తం ఆ గిన్నెలో స్టోర్ చేసుకున్నాను. ఇంక ఇదేంటంటే కొంచెం మిగిలింది కదా, ఇది బయట పెట్టేస్తాంలే, మార్నింగ్ కొంచెం పులుస్తుంది కదా అని చెప్పనేసి బయట అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకొంచెం పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా Grinderలో ఉండే పిండి ఏంటంటే ఇది దోశ పిండి అండి. ఇప్పుడు దోశకు వేసుకుంటాను నేనైతే. యాక్చువల్గా అయితే చపాతీ చేద్దాం అనుకున్నా, కానీ ఓపిక అయితే లేదండి. ఎందుకంటే ఈరోజు బండి కూడా తీసుకెళ్ళలేదు కదా, నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాను అనమాట. నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చాను డ్యూటీ నుంచి. ఆ వర్షంలో కూడా తడిచాను. అందువల్ల ఫస్ట్ ఏమో చపాతీ చికెన్ కర్రీ చేసుకుందాం అనుకున్నా, కానీ ఇంకా వీలు కాలేదు. సరే దోశ పిండి ఉంది కదా అనేసి ఇంకా ఈ దోశ పిండిని అడ్జస్ట్ చేశాను అనమాట. గ్రైండర్లు అండి కడగాలంటే చాలా కష్టంగా ఉంటుంది, కానీ మనం గ్రైండర్లో చేసుకున్న అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. బయట ఇచ్చే వాటికన్నా మనమే నీట్గా చేసుకోవచ్చు ఇంట్లో. బయట గ్రైండర్లో చెప్పాను కదా, నాకు ఎందుకో వాళ్ళు లైట్ కింద పెడతారు కదా, అందుట్లో చల్లకాలంలో పురుగులు కూడా పడతాయన్న గ్యారంటీ లేదు, పడవన్న గ్యారంటీ లేదు మనకి. ఇంకా అది కూడా ఒక భయం వేసేసింది నాకైతే. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇంక ఇంట్లోనే వేయటం స్టార్ట్ చేశాను. కానీ ఇంట్లో చేసుకుంది చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మనం ఇంట్లో చేయాలన్నా ఎంత లేదన్నా హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది అది రుబ్బడానికి కానీ అన్నిటికీ. బయట అనుకో పది సెకండ్లు ఇచ్చేస్తారండి. ఇంకా గ్రైండరు ఇదంతా ఏంటంటే ఒకేసారి కడిగేస్తున్నాను. కడక్కపోయినామంటే ఇంకా అది పెండింగ్ పడుతూనే ఉంటుంది. అందువల్ల అది అలాగే ఉండిపోతుంది, మళ్ళీ అడ్డం కూడా అయిపోతుంది. దానివల్ల నేను ఎప్పుడు కూడా అది చాలా పెద్ద పని అండి. అది చిన్నగానే కనిపిస్తుంది కానీ అది క్లీన్ చేయాలంటే ఇంకా కొంచెం ఎలాగైనా కానీ ఇదిగా ఉంటుంది. ఇక్కడేమో పిల్లలు కంప్లైంట్స్ ఇస్తూనే ఉండారండి. వంట రూమ్లో నేను ఒక్కదాన్ని ఇంకా వంట పని చేసుకుంటూ అంట్లు తోముకుంటూ ఇవన్నీ ఉంటే మా అది చూడు ఇది చూడు, ఇక్కడేమో వంట పని మా వాడికి అదే చెప్తున్నాను, నువ్వు చదువుకునేటప్పుడు కానీ నేను డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందిరా అని చెప్పి క్లాస్ పీకుతున్నాను అనమాట పెద్దవాడికి. కనీసం పిల్లోని కూడా చూసుకోలేవా అని చెప్పని ఇంకా అరుస్తున్నాను వాడి మీద. ఇంకా అలాగా ఇదే నాకైతే నిజంగానండి పడుకునేంత వరకు వాళ్ళు లేచి నాకు ఆ డ్యూటీకి వెళ్తే తప్ప ప్రశాంతంగా అంటే పిల్లలండి ఇంకా తెలిసిందే కదా, ఒక్కరం ఉంటే ఎంత ఎంత బాధగా ఉంటుందో తెలిసిందే కదండి. ఇంకా అలాగా పిల్లలతో అయితే నిజంగా నేనైతే ఆ దేవుడికే తెలుస్తుందండి నా బాధ అనేది, ఎలా ఏగుతున్నానో ఏందో అనేది. ఇంకా అలా అనమాట. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడేమో ఆల్రెడీ నేను ఇది ఆనియన్స్ అవన్నీ వేసేసి సిమ్లో అయితే పెట్టేశారు, అది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపు నేను అంట్లు తోమేస్తాంలే అని చెప్పని, అంట్లు ఏంటంటే వర్షం పడుతుంది కదా, అంట్లు షింకులో ఉన్నాయంటే అస్సలు బాగుండదు. కొంచెం ఎక్కువ పడినా కానీ అసలే చల్లగా ఉంది, దోలు తీరిపోద్ది అనమాట. అందువల్ల ఎప్పటికప్పుడు అంట్లు క్లియర్ చేసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇలాగనమాట అంట్లన్నీ అయితే తోమేస్తున్నానండి. తర్వాత ఇంకా చికెన్ కర్రీ అలాగే దోశలు చేద్దాంలే అని డిసైడ్ అయిపోయాను నేను. ఇంకా ఇదిగో చికెన్కి అయితే నేను ఆరు కేజీ తెచ్చాను కదా, ఆరు కేజీలో హాఫ్ మాత్రమే చేస్తున్నాను, ఇంకో హాఫ్ అయితే తీసి పెట్టేశాను. ఇదేంటంటే కొంచెం పులుసుగా చేసుకుని దోశల్లో బాగుంటుంది కదా అని చెప్పనేసి ఇంకా అలా అనమాట. అల్లం పేస్ట్ కూడా ఏంటంటే కొంచెమే వేసాను, ఎందుకంటే చీ సారీ అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే అల్లం పేస్ట్ ఏంటంటే ఆల్రెడీ నేను చికెన్ ఉడకబెట్టేస్తాను కదండి, దాంట్లో అయితే అల్లం పేస్ట్ లేదనమాట. అందువల్ల ఏంటంటే అల్లం పేస్ట్ దీంట్లో కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. ఇంకా ఆల్రెడీ చికెన్ అయితే ఉడకబెట్టేసి ఒక దబర్లు అయితే ఉంది, దీన్ని అయితే దాంట్లో వేసేస్తాను అనమాట. ఉడకబెట్టేసి పెట్టిన దాంట్లో కొంచెం వాటర్ కూడా ఉన్నాయండి. ఇంక ఇదిగో కారం కూడా వేసేసుకున్నాను, కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. ఇంక చల్లదనానికి ఈ చికెను ఈ దోశలు చాలా టేస్ట్ బాగుంటాయి. యాక్చువల్గా చపాతీ చేద్దాం అనుకున్నాం కానీ మనకు కుదరలేదనమాట. అందువల్ల ఏంటంటే ఇంకా దోశకే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఇదిగో చెప్పాను కదా, దీంట్లో అయితే హాఫ్ అయితే చికెన్ తీసి పెట్టేస్తానండి. దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా రేపు ఫ్రైయో పులుసో ఏది కుదిరితే అది చేస్తాను. ఇంకా ఈ చికెన్ అయితే ఇప్పుడు తిందాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగో ఈ చికెన్ అయితే ఇలాగ చేశాను అనమాట. ఇంకా దీంట్లో ఏంటంటే కొంచెం వాటర్ అయితే పోస్తానండి. కొంచెం అవి మొత్తం వేగిన తర్వాత వాటర్ అయితే పోసేసి దీన్ని అయితే సిమ్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇలాగా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత దోశ కూడా పోసేసానంటే ఇంక మా మాకైతే నైట్కి అయితే డిన్నర్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇదిగో దోశలు అయితే పోసేసాను. ఆల్రెడీ మా విక్కీ గాడు అయితే దోశలు అయితే తింటూ ఉన్నాడు. కొన్ని దోశలు ముందుగానే వాడి కొంచెం పులుసు చికెన్ అయితే వేసి ఇచ్చేసాను, ఎందుకంటే నిద్ర నిద్రపోతాడు కదా, దానివల్ల అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాడు. వాళ్ళ అన్ననైతే టిఫిన్ పెట్టినానా అని చెప్పాను. ఇంకా వాడు ఈడేంటంటే ఒక్కోసారి తింటాడండి, ఒక్కోసారి తినడనమాట. ఇప్పుడు ఈ చికెన్ కూడా చికెన్ వద్దంట, ఓన్లీ పులుసు మాత్రమే కావాలంట. అంత ఇంట్రెస్ట్గా తినడండి చికెన్, చికెన్ పకోడా మాత్రమే తింటాడు. ఇంకా ఇదిగో వాడికైతే పెట్టిన తర్వాత నేను మా లక్కీ అయితే తింటున్నాము. నిద్రకు వచ్చేసాడు మా విక్కీ గాడు. ఆ కొంచెం నేను పెట్టాను, తిన్నాడండి. ఇంకా ఉంటాడు కదా పడుకునేదాకా మేలుకునేదాకా తినేసి ఇంకెళ్ళి బెడ్రూమ్లో అయితే పడుకున్నాడు అనమాట. ఆ నిద్ర వచ్చేసింది వాడికైతే. నిద్ర వచ్చానంటే ఇంకా పడుకుంటాడండి వెళ్ళేసి బెడ్రూమ్లో. ఏంటంటే ఓపెన్ చేసేస్తామా తలుపు, ఫ్యాను లైట్ వేసేస్తే పడుకుంటాడు వాడే వెళ్ళేసి. నిద్ర వచ్చిందంటే ఆగడండి. ఇంకా ఇలాగ వేడి వేడిగా దోశలు చికెన్ తిన్నామన్నమాట. గ్రైండర్ కూడా అయితే కడిగి పెట్టేసుకున్నానండి. అలాగే అంట్లు కూడా తోమేశాను నేను. ఇంకా ఇప్పుడు ఉన్న అంట్లు కూడా తోమేశాను. ఇంకా తర్వాత ఏంటంటే బట్టలు అని చెప్పాను కదా, ఇద్దండి ఇలా దండం మీద అయితే ఇంట్లో కట్టేశాను అనమాట. కట్టేసి పిల్లల యూనిఫామ్లు అన్ని పిల్లల బట్టలు ఎక్కువ ఉన్నాయండి. ఇంక ఇవన్నీ అయితే ఇలాగ ఆరేసాను అనమాట. ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోయినాయి. ఇదిగో ఇలా నిద్రపోయాడు మా బొడ్డోడైతే. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.